మిత్రులారా, నేను మీ doctor Nagendra, chief physician, SRIAM Ayurvedic Hospitals. వయసుతో సంబంధం లేకుండా వచ్చే వ్యాధి సయాటికా. చాలా మంది యంగ్ పీపుల్ అంటే ట్వంటీస్లో కానీ థర్టీస్లో కానీ ఈ సయాటికాతో బాధపడే వాళ్ళు కామన్గా అడిగే క్వశ్చన్ ఏమిటి అంటే, ఇంత చిన్న ఏజ్లో ఎందుకు వచ్చింది సార్ ఈ సయాటికా అనుకుంటారు. కానీ సయాటికాకి చాలా వరకు వయసుతో సంబంధం లేదు. ఇది ఎక్కువ శాతం వచ్చేది ఏమిటి అంటే లైఫ్ స్టైల్ వలన ఎక్కువ శాతం వస్తుంది. పాత రోజుల్లో అది డిఫరెంట్, కానీ ఇప్పుడు సయాటికా ఎందుకు వస్తుంది అంటే నడుములో ఉండే డిస్కులు కొంచెం పక్క జరిగి సయాటికా నరం మీద ఒత్తిడి క్రియేట్ చేయడం వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్తో వచ్చే పెయిన్ సయాటికా పెయిన్. ఈ డిస్క్ బల్జ్కి చాలా కారణాలు ఉంటాయి. ఓవర్ వెయిట్, ఎక్సెసివ్గా డ్రైవింగ్, లేదా జిమ్లో వచ్చే ఇంజురీస్, లేదా కింద పడటము, కింద నుంచి బరువులు మోయడం, ఇట్లా చాలా రకాల కారణాల వల్ల ఈ కండిషన్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది ఇరవైలోనూ వస్తుంది, ముప్పైలో వస్తుంది, నలభై నలభైలో వస్తుంది, యాభైలో కూడా వస్తుంది. ఇలా వయసు సంబంధం లేకుండానే వస్తుంది సయాటికా వ్యాధి. అంతే తప్పితే స్పెసిఫిక్గా ఓల్డ్ ఏజ్లోనే వస్తుంది అనడానికి లేదు.